Hi friends, welcome to my channel. కేంద్ర ప్రభుత్వ సంస్థలో జాబ్ చేయాలి అనుకునే వారికి ఒక బంపర్ నోటిఫికేషన్ అండి. అది కూడా మీకు ఎగ్జిక్యూటివ్ ట్రైనీ పోస్టులు అనమాట. వన్ ఇయర్ పాటు ట్రైనింగ్ ఇస్తారు. ఆ ట్రైనింగ్లో కూడా మీకు ప్రతి month fifty three thousand pay చేస్తారండి. అండ్ వన్ ఇయర్ అయిపోయిన తర్వాత, ట్రైనింగ్ అయిపోయాక మీకు అసిస్టెంట్ మేనేజర్ పోస్ట్ ఇచ్చి మీకు salary one lakh sixteen thousand per month pay చేస్తారనమాట. దీనికి మీకు బీఈ లేదా BTech అర్హత ఉంటే చాలు, ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే Cochin ship yard dot in. ఈ వెబ్సైట్కి వెళ్తే అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఇక్కడ కెరీర్ అనే ఆప్షన్ ఉంది కదా, అది క్లిక్ చేయాలి. అది క్లిక్ చేస్తే మేము మీకు ఏమేమి రిక్రూట్మెంట్స్ ఉన్నాయో అన్నీ కూడా వస్తాయన్నమాట. ఫస్ట్ మనకు కావాల్సింది ఏంటంటే selection of executive trainees for C S L అన్నారు కదా. ఇక్కడ చూడండి, లాస్ట్ డేట్ మెన్షన్ చేస్తున్నారు, జనవరి సిక్స్త్ వరకు టైం ఉందండి. ఇక్కడ పక్కనే రీడ్ మోర్ అని ఉంది, అది క్లిక్ చేయాలి. అది క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా అడ్వర్టైజ్మెంట్కి సంబంధించి అన్నీ వస్తాయి. చూడండి, ఇక్కడ click here to apply for the post of executive trainees. మీరు ఆన్లైన్లో అప్లై చేయాలంటే ఇది క్లిక్ చేయాలి. ఇప్పుడు మనకి నోటిఫికేషన్ కావాలి కాబట్టి ఇది క్లిక్ చేయాలి. ఆన్లైన్లో అప్లై చేయాలంటే మీరు ఇలా ఓపెన్ చేసి ఎస్ కంటిన్యూ అని క్లిక్ చేయండి. ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఇది ఓపెన్ అయిన తర్వాత మీరు ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. రిజిస్ట్రేషన్ ఫామ్ అనేది ఫిలప్ చేయాలి. ఇక్కడ అగ్రి అని క్లిక్ చేయండి, ఈ విధంగా వస్తుంది. ఈ ఫామ్ చూడండి, register to get user I D and password. So ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మీరు ఇచ్చి రీవెరిఫై, ఇక్కడ అగ్రి అని చెప్పి సబ్మిట్ అని క్లిక్ చేయండి. మీకు రిజిస్ట్రేషన్ అయిపోతుంది. ఐడి పాస్వర్డ్ ఇస్తారు. దాని ద్వారా మీరు మళ్ళీ రీలాగిన్ చేస్తే మీరు అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయడానికి వస్తుందన్నమాట. సో ఈ విధంగా మీరు అప్లై చేసుకోవాలండి. ఇప్పుడు మనకి నోటిఫికేషన్ కావాలి కాబట్టి నేను ఇది క్లిక్ చేస్తున్నాను. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. CSL అంటే ఏంటంటే కొచ్చిన్ షిప్ యార్డ్ లిమిటెడ్. చూడండి, ఇది మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద కన్ పనిచేస్తున్నటువంటి Ministry of Ports, Shipping and Waterways కింద పనిచేస్తున్నటువంటి సంస్థ అనమాట. వీళ్ళు నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారండి. ఎవరికి అంటే మనకి ఎగ్జిక్యూటివ్ ట్రైనీ పోస్టులు. ఇది ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. మీకు దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కూడా స్టార్టింగ్ ఇచ్చేస్తున్నారు చూడండి. Mechanical and electrical, mechanical, electrical, electronics, naval architecture, civil and information technology and human resources. So ఈ విభాగాల్లో మీరు డిగ్రీ చేసి ఉండాలి.
ఈ విభాగాల్లో మీకు BTech చేసిన వాళ్ళు కానీ బీఈ చేసిన వాళ్ళు కానీ అర్హత ఉంటుందండి. ఇప్పుడు మెకానికల్ డిసిప్లిన్కి మెకానికల్లో డిగ్రీ చేసి ఉండాలి, ఇంజనీరింగ్ డిగ్రీ. అదేవిధంగా ఎలక్ట్రికల్ వాళ్ళకి ఎలక్ట్రికల్లో చేసి ఉండాలి. చూడండి, అన్నీ కూడా సిక్స్టీ ఫైవ్ మార్క్స్ ఉండాలన్నమాట మీకు కంపల్సరీ. ప్రతి దానికి కూడా దాని రెలవెంట్ ఫీల్డ్లో BTech are BE చేసి సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ వస్తే మీరు అప్లై చేసుకోవచ్చు. ఐటీలో essential degree in engineering in computer science అంటే సిఎస్సి చేసి మీరు సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ వస్తే చేసుకోవచ్చండి. అదేవిధంగా degree in engineering I T information టెక్నాలజీలో సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ వచ్చిన అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా masters degree in computer application అంటే ఎంసీఏ చేసిన వాళ్ళు కంప్యూటర్ సైన్స్లో లేదంటే ఐటీలో సిక్స్టీ ఫైవ్ పర్సెంట్తో ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా human resource two year masters degree or equivalent degree అంటున్నారు. And post graduate degree P G కూడా చేసిన వాళ్ళు, మాస్టర్స్ డిగ్రీ చేసిన వాళ్ళు ఎవరైనా కూడా సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్తో అప్లికబుల్ అనమాట, ఎలిజిబుల్ అవుతారనమాట. అదేవిధంగా మాస్టర్స్ డిగ్రీ బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ అంటే ఎంబీఏ కానీ బీబీఏ కానీ చేసి ఉంటారు కదా, వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అండి. Equivalent equivalent diploma with specialization with specialization హెచ్ఆర్లో చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. P G degree social work with specialization చేసుకోవచ్చు. సో లేబర్ వెల్ఫేర్ కానీ ఇండస్ట్రియల్ రిలేషన్షిప్లో కూడా చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. Post graduation in personnel management వాళ్ళు కూడా ఎలిజిబుల్ అనమాట. అదేవిధంగా finance pass in the final examination of the Institute of Chartered Accountant అన్నారు. సో సిఏ చేసిన వాళ్ళు ఫినాన్స్కి ఎలిజిబుల్ అవుతారనమాట. ఇక్కడ చూడండి, commencement of online application sixth December అంటే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. అదేవిధంగా last date of online application sixth January, మీకు వన్ మంత్ టైం ఇస్తున్నారు. January six two thousand twenty five నాటికి మీరు అప్లై చేసుకోవచ్చు. నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ ఎలా ఉన్నాయంటే అన్నీ కూడా ఎగ్జిక్యూటివ్ ట్రైనీసే. అందులో మీకు మెకానికల్లో ఎయిట్ ఉన్నాయి, electrical two, electronics one, naval architecture three, civil two, information technology one, human resource two, finance రెండు. మొత్తం కలిపి మీకు ట్వంటీ వన్ పోస్టులు ఉన్నాయి. అవి మీకు కేటగిరీ వైజ్గా కూడా ఇస్తున్నారు అండ్ అన్రిజర్వ్డ్లో ఇస్తున్నారు కాబట్టి ఏ కేటగిరీ వాళ్ళైనా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. మీకు ఇక్కడ పోస్టింగ్ అనేది చూడండి, Executive trainees shall be C S L Kochi కానీ ముంబై కానీ కోల్కతా కానీ ఈ విధంగా ఈ స్టేట్లో ఉంటుందండి ఫస్ట్ మీకు ట్రైనింగ్ అనేది. తర్వాత మీకు ట్రాన్స్ఫర్ చేసుకునే అవకాశాన్ని ఇస్తారు. కాంపెన్సేషన్ అండ్ బెనిఫిట్స్ ఎలా ఉంటాయి చూడండి. ఫస్ట్ మనకి ట్రైనీ ఎగ్జిక్యూటివ్ ట్రైనీ పోస్టులు ఇస్తారు. దానికి మీకు monthly stipend fifty thousand plus additional stipend అనేది త్రీ థౌజండ్, మొత్తం కలిపి fifty three thousand per month మనకి స్టైఫండే ఇస్తారనమాట.
ఓన్లీ మీకు ఆ ట్రైనింగ్ పీరియడ్ వన్ ఇయర్ పాటు ఉంటుంది. ఆ వన్ ఇయర్లో ప్రతి month fifty three thousand pay చేస్తారు. On successful completion of one year training assistant manager E one grade హోదాలో మీకు జాబ్ ఇస్తారండి. Forty thousand per month basic pay ఉంటుందన్నమాట. చూడండి, ఇక్కడ మీకు basic pay, D A, H R A, perks and allowances అన్నీ కలుపుకొని eighty thousand two eighty rupees. And ఇది కాకుండా మీకు ఇక్కడ చూడండి, సిటీసీ ఫోర్టీన్ ల్యాక్స్ అప్రాక్సిమేట్లీ అంటున్నారు. కాబట్టి మీకు దీని ప్రకారం చూసుకుంటే మనకి one lakh sixteen thousand per month pay చేస్తారనమాట. అండ్ ఇది Central Government కాబట్టి అలవెన్సెస్ చాలా ఉంటాయి. మీకు ఇన్సూరెన్స్ ఉంటుంది, పెన్షన్ స్కీమ్ ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ అంతా మెన్షన్ చేశారు, మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. సో చాలా మంచి అవకాశం అండి, మంచి శాలరీతో central government job. Selection process ఎలా ఉంటుందంటే టూ ఫేజెస్ కండక్ట్ చేస్తారు. ఫేజ్ వన్లో objective type online test sixty మార్క్స్కి సిక్స్టీ మినిట్స్ అండి, వన్ అవర్ పాటు ఉంటుంది. అందులో చూడండి ఇక్కడ క్వశ్చన్స్ ఏమేమి ఉంటాయి: general awareness, English language, numerical ability, reasoning ability and subject based forty marks ఇస్తారంట. తర్వాత ఫేజ్ టూలో group discussion, writing skills and personal interview forty marks. So మీకు టోటల్ హండ్రెడ్ మార్క్స్కి ఉంటుంది. Phase one and phase two select అయిన వాళ్ళని తీసుకుంటారనమాట. ఈ అప్లికేషన్ ఫీజు ఎంత ఉంటుందంటే ఇక్కడ చూడండి, applicants belongs to S C S T need not application fee. So ఎటువంటి ఫీజు కూడా చెల్లించాల్సిన అవసరం లేదండి ఎస్సీ ఎస్టీ వాళ్ళు. అండ్ అదేవిధంగా మీ రిమైనింగ్ వాళ్ళు జనరల్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ థౌజండ్ రూపీస్ పే చేయాలన్నమాట. అది కూడా మీరు ఆన్లైన్ పేమెంట్ చేయాల్సి ఉంటుంది. అండ్ సిక్స్త్ జనవరి లోపు మనం అప్లై చేయాలి కాబట్టి అప్పటి వరకు పే చేసేయాలి. ఎలా అప్లై చేసుకోవాలి అంటే మనం ఇప్పుడు ఏదైతే వచ్చామో సేమ్ వెబ్సైట్ అండి, కొచ్చిన్ షిప్ యార్డ్ డాట్ ఇన్. అక్కడికి వెళ్ళి కెరీర్ పేజ్లోకి వెళ్తే నేను స్టార్టింగ్ మీకు చూపించాను ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. సేమ్ రిజిస్టర్ చేసుకొని ఆన్లైన్లో అప్లై చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా ఉంటుంది friends. Interested and eligible candidates, BTech చేసిన వాళ్ళకి సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ ఉన్న వాళ్ళకి చాలా మంచి అవకాశం అండి. చాలా బెనిఫిట్స్ అండ్ మంచి శాలరీతో మీరు సెటిల్ అయిపోవచ్చు. కాబట్టి ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఫస్ట్ పోస్టింగ్ అక్కడ వేరే ప్లేసెస్లో ఉన్నా కూడా మీకు తర్వాత మీరు ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు అనమాట. సో ఛాన్స్ మిస్ చేసుకోకుండా ఇమ్మీడియట్గా అప్లై చేసేసుకోండి ఫ్రెండ్స్.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు.